మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని మహాకృప చేత మరొక పర్యాయము పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ఆయన సన్నిధానమందు రెక్కలో నడిపించినందుకు ప్రభువును స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని ఈ పూట మనం ధ్యానం చేసుకుందాం. ఎంతవరకు దేవుని కృప, ఇంటర్మీడియట్ పరీక్షలు దేవుడు ఘనంగా జరిగించుకుని చాలామంది పరీక్షలు బాగా రాశారని తెలియజేశారు. చాలా సంతోషం. అలాగే ఈసారి ఎక్కువగా మన మూడు నాలుగు సంఘాల్లో కూడా టెన్త్ క్లాస్ పిల్లలు ఎక్కువగా ఉన్నారు. ప్రభు రేపొద్దు నుంచి వాళ్ళు రాస్తున్న ఎగ్జామ్స్లో కూడా దేవుడు తోడుగా ఉండాలని మీ అనుదిన ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకోండి. రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం.
నేను నీ పక్షముననున్నాను, నీ పక్షం నేను మీ తట్టు తిరగగా
నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు.
మీరు దున్నబడి విత్తబడుదురు విత్తబడుదురు.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ ప్రవక్త అయిన ఈ యొక్క యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇందులో ఒక మూడు మాటలు మనం చూడవచ్చు. యెహెజ్కేలు అనగా యెహోవాయే బలపరచువాడు అని అర్థం. యెహెజ్కేలుని దేవుడు ఒక ముద్దు పేరుతో కూడా పిలిచేవాడు. ఎవరికైనా గుర్తుందా? నరపుత్రుడా అని ఎక్కువగా ప్రభు సంబోధించిన విషయాలు మనం చూస్తూ ఉంటాం. ఈ ముప్పై ఆరో అధ్యాయంలోని తొమ్మిదవ చరణాన్ని మనం ధ్యానించగలిగితే ఇక్కడ నేను మీ పక్షమున ఉన్నాను అనే మాట కనబడుతుంది. రెండు, నేను మీ తట్టు తిరుగుతాను అనే మాట మనం చూస్తాం. మూడవది, మీరు దున్నబడతారు. నాలుగవది, మీరు విత్తబడతారు.
విత్తబడు.
ఒకే పదం, ఒకే సెంటెన్స్, ఒకే వచనం, కానీ కొన్ని ఆశీర్వాదకమైన మాటలు మనం చూడగలము. అయితే ఇందులో ఈరోజు నేను ఒక మాట మీతో నేను ముందు మాట్లాడాలని ప్రభు నాకు ఇచ్చిన ప్రేరేపణ చేత నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు కేవలం పరీక్ష రాస్తున్న బిడ్డలకే కాదు, ఆయన సన్నిధానమందున్న మనందరికీ కూడా అవసరమైన మాట ఏంటంటే, నేను మీ పక్షమున ఉన్నాను. దేవుడు అంటే ఎవరి పక్షాన ఉండాలి?
మన పక్షం.
లేదండి, దేవుడు మన వ్యతిరేకమైన వారు, మన శత్రువుల పక్షమున ఉన్నాడు అనుకోండి, దేవుడు మనకేమవుతాడంటే విరోధి అవుతాడు. లేదా దేవునికి మనము విరోధులమవుతాం.
ఈరోజు
కాబట్టి దేవుడు ఎవరి పక్షాన ఉండాలి అని కోరుకోవాలి అంటే నా పక్షాన ఉండాలి.
మన పక్షం.
ఈరోజు దేవుడు ఎవరి పక్షాన ఉంటున్నాడా అన్న దాని గురించిన ఒక సరి అయిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని దైవజనులు దేవదాసయ్య గారు కూడా పరమదేవుండే నా పక్షమై ఉండగా నరుడేమి చేయగలడు, పాప హరుడేమి చేయగలడు అనే పాట కూడా, పరమదేవుండే నా పక్షమై ఉండగా నరుడేమి చేయగలడు, ఆ పరమజనకుండే నా ప్రక్కనై ఉండగా పాపహరుడేమి చేయగలడు అని ఒక పాటను కూడా ఆయన రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒకసారి యెహోషువ గారు యెరికో యొక్క గోడల దగ్గర ఆగిపోవాల్సిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయాలే. ఆ రాత్రి ఆయన ఒక దర్శనాన్ని లేదా ఒక ప్రత్యక్షతను చూశాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథం ఐదో అధ్యాయానికి వస్తే పదమూడో చరణంలో ఓ చక్కటి మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు.
యెహోషువ
యెహోషువ గ్రంథం ఐదు పదమూడు.
యెహోషువ
నా కోపము తీరును,
ఆ
వారి మీద నా ఉగ్రత తీర్చుకుని నేను వాద
ఐదు పదమూడేనా యెహోషువ గ్రంథం?
యెహోషువ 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 మీ అయ్యగారు చెప్పడంలో
అవును, యెహోషువ.
యెహోషువ గ్రంథం
యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు
ఐదు పదమూడు. ఆ
యెహోషువ యెరికో
యెహోషువ యెరికో ప్రాంతమున ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను.
అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి,
యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముననున్నవాడువా, మా విరోధుల పక్షముగానున్నవాడువా అని అడగగా, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను.
నీవు మా పక్షముగా ఉన్నవాడవు, మా విరోధ పక్షముగా ఉన్నవాడవా అని అడగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను.
నేను యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడా, తన దాసునకు సెలవిమ్మని అడిగాను.
యెహోషువ నేల మట్టుకు సాగిలపడి నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చుటేమని అడిగాను.
చూడండి, ఇక్కడ కత్తి దూయబడిన వ్యక్తితో ఆయన ఎవరో అనుకొని, నువ్వు ఎవరి పక్షమునున్నావా అంటే, నేను దేవుని సేనాధిపతిని, అనగా దేవుని యొక్క సైనికుడిని, నేను దేవాది దేవుడిను, నేను మనుషుల పక్షాన ఉండే దేవుణ్ణి కాదు. నేను నీ పక్షాన లేను, నేను శత్రువుల పక్షమున లేను. నేను ఎవరిని అనుకుంటున్నావు? నేను సైన్యములకు అధిపతి అయిన యెహోవాను. అప్పుడు వెంటనే యెహోషువ సాష్టాంగ పడినట్లుగా మనం చూస్తున్నాం.
ఒకసారి నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో అప్పటికి మోషే ఆ సీనాయి పర్వతం మీదకి వెళ్ళి ఒక ఇంచుమించు నలభై రోజులు అయిపోయింది. వాళ్ళందరికీ కలవరం, అసలు ఉన్నాడా చచ్చిపోయాడా, ఉంటే కొంత మరి ఇన్ని రోజులు ఏమైపోయాడు అనుకుంటూ ఆ కింద ఉన్న తన అన్నయ్య అహరోన్తో అంటారు, అయ్యా నీ తమ్ముడు వెళ్ళిపోయి నలభై రోజులు అయిందయ్యా, ఇంతవరకు దిగి రావట్లేదు, మరి నువ్వు వెళ్ళి ఏదైనా చేయగలిగితే బాగుంటుంది అని అంటే, నేనేం చేయను, నాకు అక్కడికి వెళ్ళడానికి సెలవు లేదు కదా, అలా కాకపోతే మమ్మల్ని ఇక్కడి నుంచి నడిపించడానికి ఒక దే ఒక విగ్రహమును లేదా ఒక ప్రతిమను తయారు చేయమన్నప్పుడు మీ అందరి చెవుల్లో ముక్కుల్లో ఉన్న బంగారాన్ని ఇమ్మని చెప్పి ఒక దూడను చేసి ఒక పండగను చేసుకుని, ఇదే యెహోవా, ఇదే మనల్ని ఐగుప్తు నుండి నడిపించిందని చెప్పి పండగ చేసుకుంటే దేవుడు సీనాయి పర్వతం మీద మాట్లాడతాడు మోషేతో, వెళ్ళు, నువ్వు వెళ్ళకపోతే ఇంకా భయంకరంగా మారిపోతారని చెప్పినప్పుడు అతడు సీనాయి పర్వతం మీద నుంచి దిగి వస్తున్న సమయంలోనట మోషే గారి కోపం ఎక్కువైపోయింది. ఆ రెండు రాతి పలకలు ఆ ప్రతిమ మీద వేసి వాటిని కాల్చివేసినప్పుడు ఒక చక్కని మాట అంటాడు చూడండి. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం కాడి నుంచి,
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను.
ప్రజలు విచ్చలవిడిగా తిరుగుట మోషే చూచెను, వారి విరోధులలో వారికి ఎగతాళి కనబడినట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకును వారిని విడిచిపెట్టి ఉండెను.
వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరో అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను. అందుకు మోషే పాళెము యొక్క ద్వారము నిలిచి, యెహోవా పక్షమున ఉన్న వారందరూ
అందుకు మోషే పాలము యొక్క ద్వారమును నిలిచి యెహోవా పక్షమున నున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొక్క యొద్దకు కూడి వచ్చి.
నా యొద్దకు రండి అనగా లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి. అతని యొద్దకు కూడి వచ్చిరి.
దేవుని మోషే యుద్ధము చేయాలనుకున్నాడు. మోషే దేవుని పక్షాన ఉన్నవారు ఎవరో తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆ రోజంట దేవుని పక్షానికి ఎవరు వచ్చారంట?
లేవి.
ఒక లేవీ గోత్రమే వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు ఒకే ఒక మాట, మనుషులు మన పక్షమును ఉంటే ఏమండి గెలవచ్చు, గెలవకపోవచ్చు, సాధించవచ్చు, సాధించకపోవచ్చు, ఏమండి విజయాన్ని రావచ్చు, రాకపోవచ్చు. కానీ దేవుడే మన పక్షాన ఉంటే, అసలు దేవుడు ఎవరి పక్షాన ఉంటాడు? ఆ మాట కూడా చదువుదాం. కీర్తనా గ్రంథం నూట నలభయో కీర్తన పన్నెండో వచనం. కీర్తనలో నూట నలభై.
బాధింపబడు వారి పక్షమున
బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు
యెహోవా వ్యాజ్యెమాడుననియు, దరిద్రుల ఆయన న్యాయము తీర్చునని
దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియో నేనెరుగుదును.
నేను ఎరుగుదును.
బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడు. బాధించబడుతున్నావా? ఈరోజు భార్య బాధ్యతలు, లేదా భర్త బాధ్యతలు, బిడ్డల బాధ్యతలు, తల్లిదండ్రుల బాధితులు ఎక్కువైపోతున్నారు ప్రియులారా. బాధ్యతగా ఉండవలసిన వారు బాధితులుగా మారిపోతున్నారు. ఏమండి, భార్య సంపాదన మీద ఆధారపడే పురుషులుగా, భర్త సంపాదన మీద ఆధారపడే స్త్రీలుగా, పిల్లల విచ్చలవిడితనాన్ని బట్టి, తల్లిదండ్రుల నిర్లక్ష్యతను బట్టి బాధించబడుతున్నావా? బాధింపబడు వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడునని బైబిల్ చెప్తుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అందరూ అనుకోవచ్చు, దేవుడు ఒక వ్యక్తి పక్షమున ఉంటే ఏం జరుగుతుంది, దేవుడు బాధింపబడిన వారి పక్షమున ఉంటే ఏం జరుగుతుంది? ఈరోజు దేవుడు మాటిస్తున్నాడు, నేను మీ పక్షమున నిలబడతాను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుడే కనుక నీ పక్షమున నిలబడితే ఏమేమి జరుగుతుందో ఒక రెండు మూడు విషయాలు మీ ముందు పెట్టి నేను ముగిస్తాను. చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథం కీర్తనా గ్రంథం అరవై ఎనిమిదవ కీర్తన ఇరవయో వచనం. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదవ కీర్తన ఇరవయో వచనం.
దేవుడు మా పక్షమున
దేవుడు మా పక్షమున
పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు.
పూర్ణ రక్షణను కలుగ చేయు దేవుడునై ఉన్నాడు.
కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము.
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము.
ప్రభు అయిన యెహోవా వశము.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరణం అందరికీ వస్తుంది. కానీ మరణము తరువాత పొందబోయే నిత్య జీవాన్ని పొందాలంటే ఖచ్చితంగా రక్షణ అనగా బాప్తీసం అనేది చాలా అవసరం. దేవుడే కనుక మన పక్షమున ఉండి ఆయన రక్షణ మనకి దయచేస్తాడని బైబిల్ చెప్తుంది. ఇక్కడ అంటున్నాడు చూడండి, దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ. ఈరోజు చాలా మందికి రక్షణ ఎలా ఉంది అంటే ప్రియులారా, నమ్ముకున్నాము దేవుడు నమ్ముకున్నాము అన్నట్లుగా ఉన్నారు. చాలా మంది బాప్తీసాలు తీసుకుంటున్నారు, త్రాగుడికి అలవాటు పడుతున్నారు. చాలా మంది బాప్తీసం తీసుకుంటున్నారు, సిగరెట్లకి, జోదాలకి, వ్యభిచారాలకి అలవాటు పడుతున్నారు. రక్షణ ఏమో మనం చూసిన వారి మీద పొందుకుంటాము అని చెప్పుకుంటున్నారు, కానీ రక్షణలో నిలబడలేని పరిస్థితిలోనికి వచ్చేసినట్లుగా మనం చూస్తున్నాం. కానీ దేవుడంట ఒక వ్యక్తి పక్షాన్ని ఉంటే ఏమండి, యాభై శాతము అరవై శాతము కాదు. ఈరోజు పంట వేస్తున్నారు చాలామంది. బైబిల్లో కూడా మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో విత్తువాడు విత్తనం చేత పట్టుకొని వెళ్ళినప్పుడంట చివరికి ఎంత పంట? ముప్పై శాతం ఒకరికి, అరవై శాతం ఒకరికి, తొంభై శాతం ఒకరికి, వంద శాతం ఒకరికి పండిందంట. ఏమంటే పంటలో వ్యత్యాసాలు ఉంటాయేమో, భక్తుల వ్యత్యాసాలు ఉంటాయేమో, కానీ దేవుడంట మన పక్షమును ఉంటేనంట వందకి వంద శాతము పరిపూర్ణమైన రక్షణ దేవుడు మనకు దయచేస్తాడట. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇక పాపంలో పడిపోవడాలు, పాపంలో కాలు జారడాలు, పాపంలో నిర్లక్ష్యత వహించడాలు, పాపానికి అవకాశాలు ఇవ్వడానికి, శాపాన్ని కొని తెచ్చుకోవడానికి, నిత్య నాశనానికి బలి అయిపోవడానికి దేవుడు మళ్ళానంట ఆయన పక్షముగా ఉన్న వారిని ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు గనక, మరణము తప్పించడం యెహోవా వశమే ఉన్నది గనక, మరణము తప్పించడం అంటే చావకుండా చేస్తాడా అంటే కాదండి. మరణం అనే పాతాళపు నిత్య నరకానికి వెళ్లకుండా నిత్య జీవాన్ని ఇచ్చి ఆయన ప్రక్కనే ఉంచుకోవడానికి ఆయన మనందరికీ పరిపూర్ణ రక్షణ దయచేయునుగాక. దేవుడు ఇప్పుడు నా పక్షాన ఉండాలి అని నువ్వు ప్రార్థన చేసుకొని, తండ్రి నువ్వు నా పక్షాన ఉండండి అని అడిగితేనంట ఆయన మనకి వందకు వంద శాతం, చెప్పండి అంతకి
వందకు
తొంభై సరిపోదా, యాభై సరిపోదా? ఇప్పుడు చూడండి, నేను ఎలాంటి కాలం మందు నాకు తెలిసిన కొంతమంది చాలామంది చెప్తున్నారు, అయ్యగారు మా గురించి ప్రార్థన చేయండి, ఏదో నా తోటి సేవకులే, మా బాబుకి రేపు పొద్దున్న నుంచి ఎగ్జామ్స్ అంటే టెన్త్ క్లాసు వచ్చేసారంట. ఆలోచన చేయండి ప్రియులారా. వాళ్ళు అంటున్నారు, మా అబ్బాయికి మేము చెప్పామండి, అరే నువ్వు చదవాలరా అని ఒకరు, అరే నువ్వు ఎనభై శాతం రావాలరా అని ఒకరు, వందకు వంద శాతం వస్తే నీకు ఏదో ప్రైజ్ ఇస్తాను అని ఒకరు. ఏమిటి ఈరోజు తండ్రులు ఆశ చూపిస్తున్నారు పిల్లలకి, నీకు మంచి మార్క్స్ రావాలి, నువ్వు మంచి మార్క్స్ రాస్తే నేను నీ పక్షాన్ని ఉంటా, నీకు ఏది కావాలంటే కొని పెడతా, లేదంటే మంచి భవిష్యత్తు ఇస్తా, మంచి ప్రణాళికను ఇస్తా. ఏమండి చాలామంది ఇప్పుడు పిల్లల టార్గెట్ ఏంటంటే వందకు వంద శాతం. ఈరోజు ఒక గవర్నమెంట్ స్కూల్లే కానివ్వండి, పబ్లిక్ స్కూల్లే కానివ్వండి, అందరూ కూడా ఏం చూపించుకోవాలనుకుంటున్నారంటే ఇంతమంది పిల్లలు మాకున్నారు, ఎంత పర్సంటేజ్ మాకుంది, ఇన్ని మార్క్స్ మాకు ఉన్నాయి. తొంభై రావడం గొప్ప కాదు, ఎనభై రావడం గొప్ప కాదు, డెబ్బై రావడం గొప్ప కాదు. ఈరోజు ఎంతకు రావాలంటే సెంటుకు సెంటు, అంటే వందకి వంద. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, పోటీ ప్రపంచంలో మనం ఉన్నాం. మనం కూడా ఆగిపోయి తొంభై వస్తే చాలులే, యాభై శాతం భక్తి చేస్తే చాలులే అని అనుకోకూడదు. ఈరోజు నువ్వు ఒకటే ప్రార్థన చేయాలి, ప్రభువా నేను భక్తి చేయగలిగితే ఆ చెప్పండి వందకి వంద శాతం. ఈరోజు ఒక భక్తులు ఇలా అన్నాడు, దేవుని మందిరానికంటే చాలా మంది వస్తారంట, కానీ అందులో దేవుణ్ణి తెలుసుకొని పాపాన్ని విడిచిపెట్టి శాపానికి దూరమై నిత్య జీవానికి దగ్గరైన వారు ఏమంటే వెయ్యికి ఒకరు ఉండడం గొప్ప అంట, లక్షకు ఒకరు ఉండడం గొప్ప అంట, కోటికి ఒకరు ఉండడం గొప్ప అంట. కారణం ఏంటంటే మనిషిలో ఎందు చూసినా అందు చూసినా ఎందు చూసినా మనుషులు ఏముంది అంటే పాపపు కోరికలు, పాపపు ఆశలు, పాపపు తలంపులు వీడిని వీళ్ళు ఏం చేస్తాయంటే నరకానికి చేరువ చేస్తాయి. ఈరోజు దేవుడిని నేను అడిగేది ఒకటే, మనం ఎంతమంది ఉన్నామా అన్నది ముఖ్యం కాదు. ఒక భక్తుడు నాతో ఇలా అన్నాడు అనమాట, ఒక ఆత్మీయుడు ఇలా చెప్తున్నాడు, ఏమన్నా తెలుసా, దేవుడు నాకు ఎంతమంది ఇచ్చడం గొప్ప కాదు, నాకు పది మంది ఇవ్వని, వంద మంది ఇవ్వని, వెయ్యి మంది ఇవ్వని, కానీ నేను ఒకటే దేవుణ్ణి అడుగుతాను, నువ్వు నాకు ఎంతమంది ఇస్తావో అంతమందిని కూడా నేను ఎక్కడికి తీసుకెళ్ళాలంటే ప్రభా పరలోకానికి తీసుకెళ్ళాలి. పరలోకానికి వెళ్ళిపోవడం అంటే మాటలు కాదు. చాలామంది అనుకుంటారు బాప్తీసం తీసేసుకున్నా పరలోకానికి వెళ్ళిపోతా, ఏమండి నేను ప్రతి నెల బల్లారాధన తీసేసుకున్నా పరలోకానికి వెళ్ళిపోతానని. కాదు, బల్లారాధనకి పరలోకానికి వెళ్ళాం, ఆత్మీయతకి పరలోక మనం చూసిన వారం అయితే బాప్తీసానికి పరలోకానికి వెళ్ళాం. ఒక వ్యక్తి పరిశుద్ధ హృదయం కలిగి ప్రభువు కొరకు చేసే భక్తి ఏదైతే ఉందో చూడండి, ఆ మనస్సు ఎప్పుడైతే వందకు వంద శాతం పరిశుద్ధంగా ఉంటుందో అట్టి వాడికి దేవుడు ఏమిస్తాడు? పరలోక రాజ్యాన్ని. అంటే బాప్తిసం వద్దని అంటలా నేను, బాప్తిసం పొంది ప్రభువు కొరకు పరిశుద్ధంగా జీవించగలిగే అనుభవాల్లో మనం ఉండాలి. అలా ఎవరుంటారో తెలుసా? ఎవరైతే దేవుని పక్షాన నిలబడి ప్రభు నువ్వు నాతో ఉండు ప్రభువా అని కోరుకుంటారో. ఎందుకని? దేవుడు ఉన్న చోట పాపం ఉండదు, దేవుడు ఉన్న చోట అన్యాయపు క్రియలు ఉండవు. దేవుడు పరిశుద్ధుడు గనక దేవుడు ఏ హృదయంలోనికి వస్తాడో ఆ హృదయాన్ని పరిశుద్ధపరుస్తాడు వందకు వంద శాతం. అందుకని భక్తుడు అంటున్నాడు కదా, దేవుడు నా పక్షాన ఉంటేనంట సంపూర్ణ రక్షణ ఉంటుందంట, నిత్య జీవానికి మనం ఏమవుతామంటండి? వారసులం అవుతామంట.
వారసులం.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఇక రెండవది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనా గ్రంథం నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం.
యెహోవా నా పక్షమున
యెహోవా నా పక్షమున కార్యములను సఫలము చేయును, ఆ
కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును,
నీ కృప నిరంతరముండును.
నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము.
చూడండి ఇక్కడ ఏమంటున్నాడంటే, యెహోవా నా పక్షమున ఉండగంట ఏం చేస్తాడంటే దేవుడు కార్యములను సఫలపరుస్తాడంట.
కార్యము
ఎన్నో కార్యాల కోసం మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభువా ఇల్లు కట్టాలి, ప్రభువా పొలం కొనాలి, ప్రభువా స్థలం చేయాలి, లేదంటే నేను ఆత్మీయతలు ఎదగాలి, నా బిడ్డలను మార్చాలి, నా కుటుంబాన్ని దీవించాలి. అన్నిట్లో ఆశీర్వదించబడుతున్నావా? నాకు బైబిల్ గ్రంథంలో మాట చాలా ఇష్టం. ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఓ చక్కటి మాట అబ్రహాం గురించి సాక్ష్యం ఇస్తూ దేవుడు అన్నాడు, అబ్రహాం అంట అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడంట. చెప్పండి, ఎన్ని విషయాల్లో?
అన్ని విషయాలు
అన్నిట్లో. ఈరోజు కొంతమంది వ్యాపారంలో సక్సెస్ లేదు, ఉద్యోగాల్లో సక్సెస్ లేదు, ఏమంటే ఆత్మీయతలో సక్సెస్ లేదు.
సక్సెస్.
ఏమంటే ఎవరైనా మిమ్మల్ని అడిగారు అనుకోండి, అయ్యా నువ్వు చేసేది అంత బాగుంటాయా? అంత బాగోదు కానీ కొంత. చూడండి, మనం వండే కూరల్లో కూడా ఒక కూర మనం బాగా చేస్తే ఇంకో కూర మనం బాగా చేయలేం. ఒక అన్నం సరిగ్గా వండితే ఇంకోటి మనం చేయలేం. అంటే కొన్నిట్లోనే సక్సెస్ మనం చూడగలం. కానీ అబ్రహాము జీవితంలో ఏ పని మొదలు పెట్టనివ్వండి, ఏ ఆలోచన తన మదిలోనికి రానివ్వండి, ఏదితో తన చేత్తో చేయనివ్వండి, ప్రతీది సక్సెస్, ప్రతీది సక్సెస్. ఒక అమ్మెలా అంటుంది, ఒక అమ్మెలా అంటుంది, నా చేత్తో నుండి ఏ మొక్క నాటినా అది బతికిద్దంట. ఇంకొక అమ్మ ఉంటుంది, ఎన్ని మొక్కలు నాటేవండి చెప్పడం ఏమైంది? అబ్బే కొన్ని ఎండిపోతాయి, కొన్ని మాడిపోతాయి, కొన్ని అసలు ఎదగే ఎదగవు, అసలు కొన్నిట్లో ఏదో మొలకలే.
ఇంకొక అమ్మాయి వేస్తుంది, వేసిందల్లా మొక్క అయ్యిద్ది అనమాట. కారణం చూడండి, ఆలోచన చేయండి. ఈరోజు దేవుడు మాట ఇస్తున్నాడు, మనం చేసే ప్రతి కార్యము సఫలమవుతుందా, దీవించ దీవించబడుతుందా? ఈరోజు దేవుడు మాట ఇస్తున్నాడు, నువ్వు రాసే ప్రతి క్వశ్చన్ పేపర్, నువ్వు చేసే ప్రతి ఉద్యోగం ఈ రోజు నుంచి ఆయన నీ పక్షమున ఉంటే ప్రతి కార్యము సఫలపరచబడునుగాక. అన్నిటిలో సెంటుకు సెంటు, అన్నిటిలో మంచి రిజల్ట్, అన్ని విషయాల్లో సక్సెస్ నా దేవుడు నిన్ను ఎదుర్కొనుగాక.
ఆమేన్.
చూసారా? కాబట్టి గమనించండి, దేవుడు మన పక్షమునుంటే మన భక్తి అయిన ఆత్మీయత అయిన సంపూర్ణతలోనికి వస్తాం. రెండవది, దేవుడు మన పక్షమునుంటే ప్రతి సత్కార్యము లేదా ప్రతి కార్యమును దేవుడు సఫలపరుస్తాడంట. మూడవది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, రో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. రోమపత్రిక ఎనిమిది ఇరవై ఆరు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
ఏలయనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో
ఏలయనగా యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చారు ఉచ్చరింప సౌఖ్యము కాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు.
మనకు తెలియదు గాని ఉచ్చరింప సౌఖ్యం కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు.
మన పక్షమున దేవుడు ఉంటే ఏం చేస్తాడంటే విజ్ఞాపన చేస్తాడంట.
విజ్ఞాపన
మన ప్రతి విషయం కొరకు ప్రార్థిస్తాడంట. మనం అన్ని రంగాల్లో అభివృద్ధి పొందాలని దేవుడు మన పక్షమున ప్రార్థించేవాడై ఉన్నాడంట. మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు కూడా మనం చదువుకుంటే అక్కడ కూడా యోహాను భక్తుడు ఎలా ఎలా మాట్లాడుతున్నాడు చూడండి. రెండో మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనము.
నా చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు రాయుచున్నాను.
నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతిని మీకు రాయిచున్నాను.
ఎవడైనాను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అను
ఎవడైనను పాపము చేసిన యెడల ఏ నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది.
అను ఉత్తరవాది తండ్రి యొద్ద మా
ఉత్తరవాది అనే మాటకు అక్కడ రాస్తూ అంటున్నాడు, ప్రాయశ్చిత్తము చేయుటకై అనగా విజ్ఞాపన చేయుటకై తండ్రి దగ్గర ఆ తండ్రి యొద్ద మన కోసం ఉన్నాడని బైబిల్ చెప్తుంది.
తండ్రి మన యొద్ద మనకున్నాడు.
సాధ్యమైనంత వరకు పాపము చేయకుండా సాధ్యమైనంత వరకు మనం పరిశుద్ధంగా జీవిస్తే నిన్ను పరలోకానికి చేర్చడానికి. ఇంకో మాట చెప్పాలంటే ఈసారి ఎందుకో ఎక్కువ టెన్త్ క్లాసు లేదంటే మంచి రా మా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల గురించి మాట్లాడుతూ, నా దేవుడు నీ పక్షమున మంచి రిజల్ట్ రావాలని, ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలని, బిడ్డలందరూ ప్రయోజకులు అవ్వాలని నా తండ్రి మన సమస్యల విషయమై, మన బాధల విషయమై, మన కన్నీటి విషయమై, ముఖ్యంగా నేను అంటాను నా విషయమై, మీ విషయమై మన తండ్రి ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేయునుగాక.
ఆమేన్.
దేవుడు నా పక్షమునుంటే నా పక్షమున దేవుడు తన తండ్రితో మాట్లాడి, అయ్యా మనోడేనయ్యా, అయ్యా మన పిల్లేనయ్యా, దీవించు ప్రభువా, ఆశీర్వదించు ప్రభువా, వర్ధిల్లింపు చేయి ప్రభువా, ఆమె ఏదో తొందరపడింది ప్రభువా అని మన పక్షమున విజ్ఞాపన చేయుటకు దేవుడంట మన పక్షమున నిలవబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఇంకో మాట చెప్పి నేను ముగిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చదువుకుంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇట్లుండగా ఏమందుము?
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా
దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు?
మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు
తన సొంత కుమారుడు అనుగ్రహించుటకు వెనుదీయక మనందరి కొరకు ఆయనను అప్పగించి ఉన్నవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
ఆయనను అప్పగించిన వాడు ఆయనతో మన పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అనుగ్రహింపడు?
చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనందరి కొరకు తన కుమారుని అప్పగించిన దేవాతి దేవుడు మనకి ఏం చేశాడో తెలుసా? మన పక్షమున విరోధులు లేకుండా, మన పక్షమున శత్రువులు లేకుండా, నిన్ను సాతాను పట్టుకోకుండా. ఈరోజు చాలా మంది అంటూ ఉంటారు, ఎక్కువగా ఎగ్జామ్స్ టైం కాబట్టి చాలా మంది అంటూ ఉంటారు, అయ్యా నేను ఏదో తొందరపడి ఒక చిన్న స్లిప్ దాసేనండి, ఒక స్క్వాడ్ వచ్చి పట్టుకున్నాను. ఏమండి, ఈరోజు చాలా మంది కాపీ కొడుతుంటే అనేకులు పట్టుకుంటున్నారు, దొరికిపోతున్నారు. మన దేవుడు అంటాడు కాపీ కొట్టమని కాదు, కానీ ఇదిగో నీ పక్క పక్షమున ఏ విరోధిని చూసి. కొంతమందికి ఒక వ్యాధి ఉంటుందంట, అదేంటంటే ఏమి తప్పు చేయడు, కానీ మనుషులు చూడగానే భయపడిపోతాడు, మనుషులు చూడగానే వణుకుపోతూ ఉంటాడు, మనుషులు చూడగానే భయపడిపోతూ ఉంటాడు. ప్రతి మనిషి తనకు విరోధులా కనబడతాడు. ప్రతి మనిషి ఏమండి ఒక భూతంలా కనబడుతుంది. కారణం ఏంటయ్యా అంటే ప్రతి దానికి భయం. బైబిల్ చెప్తుంది, ఈ రోజు నుంచి నేను అందరినీ స్నేహితులే చేస్తానే కానీ మేము ఒక విరోధి లేకుండా చేస్తాను. అసలు ఆల్రెడీ మనకు ఒక విరోధి ఉన్నాడు, వాడి పేరు సాతానుడు. వాడు మన ప్రతి దాంట్లో ఇరికించాలని చూస్తాడు. ఏమంటే మన మీద లేనిపోని నేరాలు కల్పిస్తాడంట. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఉంటుంది, విరోధి అయిన సాతానుని గర్జించు సింహం వలె ఎవరిని మింగుదమా అని చూస్తున్నాడని మొదటి పేతురులో రాస్తే, ప్రకటన గ్రంథంలో అంటాడు కదా, వాడికి ఇంకా సమయం లేదని చెప్పంట. లేనిపోని నేరాలు లేనిపోని నేరాలు మన మీద మోపుతున్నాడంట. ఎందుకని? వాడికి సమయం కొంచెమే ఉందని తెలుసుకొని మన పక్షంలో విరోధి అయిన మాటలు మాట్లాడుతుండగా దేవుడంట మన పక్షంలో శత్రువు లేకుండా. యెహోషువ గ్రంథం మనందరికీ తెలుసు. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంలో ఏమండి, ప్రధాన యాజకుడైన యెహోషువాని చెరసాల్లో లేదా బోన్లో నిలబెట్టాడు సాతానుడు. వెంటనే దేవుడు ఆ యెహోషువ పక్షాన్ని నిలబడి, సాతానా నిన్ను గద్దించిన గాక, యెహోవా నిన్ను గద్దించిన గాక అని చెప్పి ఆ దైవజనుని నిలబెట్టి యెహోవా సన్నిధిలో నిలబెట్టించి అతని వస్త్రాలను మార్పించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న దేవుని జనాంగమా, గమనించండి.
జెకర్యా మూడో అధ్యాయం మొదటి వచనం మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇలాగ మన బైబిల్ గ్రంథంలో చదివితే దేవుడు మన పక్షమున ఉంటే మన దేవుడు సంపూర్ణ రక్షణ ఇస్తాడు, కార్యాన్ని సఫలపరుస్తాడు, మన పక్షంలో విజ్ఞాపన చేస్తాడు, మన విరోధం లేకుండా చేస్తాడు. నూట పద్దెనిమిదో కీర్తన ఆరో వచనములో ఆయన మన పక్షమునుంటే మనకి భయం ఉండదని చెప్తున్నాడు. యోబు గ్రంథం పదహారో అధ్యాయం పంతొమ్మిదో వచనములో ఆయన మన పక్షమునుంటే మన పక్షమున ఆయన సాక్ష్యము పలికి మనందరినీ కూడా ఘనపరుస్తాడని చెప్తున్నాడు. కీర్తన గ్రంథం నలభై మూడో అధ్యాయం మొదటి వచనములో భక్తిహీనులతో ఆయన మన పక్షము నుండి వ్యాజ్యమాడతాడని చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం ప్రార్థించాల్సింది ఒకటే, ప్రభువా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలే కానివ్వండి, ఇదిగో జీవితం అనే ఎగ్జామ్స్ రాస్తున్న నా పక్షంలో కానివ్వండి, ఏమై ఉండాలి నువ్వు? నువ్వు నాకు విరోధి కాదు, నీవు నా పక్షము ఉన్నవాడువు అని నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనంలో ఇశ్రాయేలు ఎర్ర సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడంట ఒక గొప్ప అగ్ని ఫరో యొక్క సైనికులు ఆపేసిందంట. అప్పుడు వాళ్ళు ఒక మాట అంటారు, యెహోవా మన పక్షము కాదు, వాళ్ళ పక్షం, ఇశ్రాయేలు పక్షంలో నిలబడి మనతో యుద్ధం చేస్తున్నాడు. ఈరోజు నీ శత్రువులకు తెలియాలి, రే దేవుడు నిజంగా ఆ, వాళ్ళ పక్షాన్ని ఉన్నాడు రా, వాళ్ళ దేవుడు గొప్ప దేవుడురా, ఆయన మనతో యుద్ధం చేస్తే మనం గెలవలేమురా అని చెప్పగలిగే గొప్ప దీవెన, ఆశీర్వాదము, ధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఎందుకంటే యేసయ్య నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో మరణించింది నీ పక్షమున ఉండడానికి కానీ నీ శత్రు పక్షాన ఉండడానికి కాదు. మన దేవుడు నీ పక్షాన ఉండకుండా శత్రు పక్షాన్ని ఎందుకు ఉంటున్నాడంటే ఆయనకు తగిన జీవితంలో జీవించట్లా, ఆయన రమ్మని నువ్వు ఎప్పుడు పిలవట్లా, అయ్యా నువ్వు నాతో ఉండని నువ్వు ఎప్పుడు అడగట్లా. ఈరోజు మనం అడిగి ప్రభు మన పక్షాన్ని నిలబట్టి ఆయన మనతో ఉండులాగున పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగిపోతే ఈ దీవెనలన్నింటినీ కూడా దేవుడు మనందరికి అనుగ్రహించిన గాక.
ఆమేన్.
తల వంచని ప్రార్థన చేసుకుందాం. ఈరోజు దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు.